ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి 75వ బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఉగాది సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్య నిపుణులకు ఉగాది పురస్కారాలు అందజేసి సన్మానించడం చాలా గర్వంగా ఉందని ఐఎంఏ తిరుపతి అధ్యక్షులు ఆర్ఆర్ రెడ్డి ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ తిరుపతి సెక్రటరీ శ్యాంబాబు, కోశాధికారి డాక్టర్ రెడ్డప్ప, సీనియర్ జూనియర్ వైద్య నిపుణులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి.
ఇప్పుడు చూడండి సార్.
మేడం, ఇది మీకు మేడం.
బాగా సార్.
యదభిధారయేత్ అంతర్వధారిణగో రుద్రం కుర్యాత్. ఏతే పశరితి నిర్దిశేత్యం దిశ్యాత్ యమేవ చతుష్పథే జుహోతి. ఏష వా అగ్నీనాం పత్ని నామ నిరవదయతే. ఏష తే రుద్రభాగः సహ అస్యాంబికాంద ఏవ గ్రామ్యా పశవః తేభ్యో కిరంజీ భగస్య లీప్సంతే భూతే కృత్వా భజంతి. దేవేషు శ్రయధ్వం ప్రథమా ద్వితీయ దశమేషు శ్రయధ్వం దశమా ఏకాదశేషు శ్రయధ్వం ఏకాదశా ద్వాదశేషు శ్రయధ్వం సప్తదశా అష్టాదశేషు శ్రయధ్వం సప్తవిగుంశా అష్టావిగుంశేషు శ్రయధ్వం అష్టావిగుంశా ఏకాన్న త్రిగుంశా ఇదం జుహోమి తన్మే సమర్థ్యత.
దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవయః పార్థివాసః. దేవా ఇదం మే సుమనస్య మానౌ.
దివి దేవావ.
కాదు, ఈ రోజు పొద్దున ఏమనుకున్నాం తెలుసా మనం? మాకు రూల్స్ ఎలా కాకపోతే మేమే ఒప్పుకొని ఫోటో తీసుకోవాలనుకున్నాము.
ఫణీనాధిప ఏవ దైవదన్నః భగవాన్ వెంకట ఏవ శ్రీనివాస పరమంధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతన్నః వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా దానలక్ష్మీ గోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణానందరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ త్వయత విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాజస్యమారోగ్యమావీధాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
సంస్థాభివృద్ధిరస్తు.
తథాస్తు.
ఐక్యమత్య ప్రాప్తిరస్తు.
తథాస్తు.
రాజద్వారే రాజముఖే సకల కార్య దిగ్విజయమస్తు.
తథాస్తు.
బాగా యాక్టివ్గా అయింది, ఇంకా చాలా బాగుంటారు సార్. ఓకే, మీరు
తిరుపతి దేవస్థానం వారిచే గుర్తింపు పొందిన ప్రముఖ పురోహితులు బ్రహ్మశ్రీ లక్ష్మీనారాయణ శర్మ గారి చేత ఈనాటి
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం.
శ్రీనివాసమహం భజే. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీరామ జయం. శ్రీ
తాతగారు రండి, పైకి రండి సార్. తాతగారు రావాలంట అంటుంది రిచిక. నిజంగా ఈరోజు ఈసారి ఉగాది పండుగ చేయించారు. Right, thank you, thank you very much.
పండాలి అంటే అందులో ధాన్యాలు అవన్నీ కూడా వాటి యొక్క ధరల ప్రాంతాలు ఉంటాయో వాటిలో సంభవించే అవకాశం కనబడుతోంది. వీక్షించడం వలన భాగ్య సమకూరుతాయి, జాతీయ సంపద వృద్ధి అవుతుంది, దేశాలతో దౌత్యపరమైన అంశాలు బాగుపడుతుంది అనే విషయాన్ని ఇక్కడ తెలుస్తున్నాం. విశ్వవిద్యాలయాల్లో నైపుణ్యం కలిగిన మేధాశక్తి నిష్ఠలతో ముందంజ వేస్తారు. జాతీయ విద్యా పరిశోధన మంచి మేలు కలుగుతుంది, వృద్ధి బాటలో ఉంటుంది. వ్యవసాయ రంగం విద్యా విషయంగా విద్య ద్వారా వ్యవసాయం పోతున్నాడు అని అర్థం. పోటీ పరీక్షల నిర్వహణ సమర్థన కట్టుదిట్టం చేస్తారు. దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ సంవత్సరంలో వివాహ వ్యవస్థ బలోపేత మనస్పర్ధల ద్వారా విడాకులు ఇత్యాదులు ఏవైతే ఎడబాటుతనాలు ఉంటాయో అవన్నీ ఈ సంవత్సరం అతి తక్కువ. విడాకుల కోసం ఎవరైతే న్యాయస్థానాలను ఆశ్రయిస్తారో దేశాలకు విక్రయించడం ద్వారాను మన దేశంలో ఉత్పత్తి అయిన ఔషధముల ద్వారాను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ సమర్థవంతంగా తిప్పికొడతారు. నేరాలు హత్యలు తగ్గుముఖం పడతాయి. ఏతావాత ఏంటంటే క్రోధత్వం, క్రూరత్వం అనే విషయం ఈ విషయంలో చాలా తక్కువగా ఉంటుంది. చాలా సౌమ్యంగా ఈ యొక్క సంవత్సరం అంతా కూడా సంకల్ప సిద్ధులు ఎవరో వారికందరికీ కూడా ఈ సంవత్సరం మొత్తం మీద మంచి శుభకార్యాలు ఏదైతే వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు ఇవన్నీ చేయకూడని సమయాల్ని తెలియపరుస్తున్నారు. జూలై మాసం 8వ తారీఖు వరకు శుభకార్యాలకి, తదుపరి ఈ 7వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు సరస్వతీ నది పుష్కరాలు. ఎక్కడైతే సరస్వతీ నది ప్రవహిస్తూ ఉంటుందో ఆ నదికి పుష్కరాలు కార్యక్రమం అటువంటి సంశయం లేకుండా ముందస్తు నిర్ణయంగా జనవరి 10 రోజు సంక్రాంతి జరుపుకుంటాము. దానికి ముందు రోజున భోగి పండగ వస్తుంది. కాబట్టి 14 భోగి సర్వోవర్ధేత్ర సత్యాः సంతు యజమానస్య కామాః. లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు.
వందే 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 వాణీ భవానీ వందే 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 వాణీ భవానీ వందే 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 వాణీ భవానీ వందే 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 వాణీ వందే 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 వాణి భవాని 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 వందే వందే. వాణి భాషాయోషిత గీర్వాణి వీణా వినోదపాణి నటరాణి కోకిలవాణి కూచిపూడి వాణి వందే వందే. వాణి భాషాయోచిత గీర్వాణి వీణా వినోదపాణి. వాణి భాషాయోషిత గీర్వాణి వీణా వినోదపాణి నటరాణి కోకిలవాణి కూచిపూడి వాణి వందే వందే. వాణి భాషాయోషిత గీర్వాణి వీణా వినోదపాణి నటరాణి కోకిలవాణి కూచిపూడి వాణి వందే వందే. తుం తక్ రిట్ట తక్క త్రివృత తకిట త్రివృత తకిట త్రివృత తకిట తకిట తికిట తుంగిట నంగిట తుం తక్ రిట్ట తక్క త్రివృత తకిట త్రివృత తకిట త్రివృత తకిట తకిట తికిట తుంగిట నంగిట తుం తక్ రిట్ట తక్క త్రివృత తకిట త్రివృత తకిట త్రివృత తకిట తకిట తికిట తుంగిట నంగిట. కలకలలాడే కళా సౌధములు విలసిత సౌరభయజ కాంతుల కలకలలా.